హలో అండి, welcome back to another day, welcome back to another video. నేను పల్లవి, మీరు చూస్తున్నారు నేటి మహిళ యూట్యూబ్ ఛానల్. సో అంతకుముందు వీడియోలో మీరందరూ గెస్ చేసినట్టుగానే మేమైతే ఈరోజు ఐకియాకి అయితే వెళ్తున్నామండి. ఐకియాకి స్టార్ట్ అయ్యాము. పొద్దున్న ఎప్పుడో వెళ్ళాల్సిన వాళ్ళం, కలిసాం కదా ముగ్గురు ఫ్రెండ్స్, కబుర్లు చెప్పుకొని బోల్డన్ని మాట్లాడుకుని ఆ పొద్దున్న వెళ్ళాల్సిన టైం కాస్త మధ్యాహ్నానికి చేసాము. ఇంకా ఇప్పుడైతే 1:32 అట్లా అవుతుంది. ఆ టైంకి అయితే ఐకియా అయితే బయలుదేరాము. ఎలాగో మిట్ట మధ్యాహ్నం వెళ్తున్నాం కాబట్టి అంత ట్రాఫిక్ ఏమీ లేదు, చాలా ఖాళీగా ఉంది రోడ్స్. అలాగే చాలా ఫాస్ట్గా కూడా వెళ్ళిపోయామన్నమాట. ఇంకా ఆటో బుక్ చేసుకుని స్టార్ట్ అయిపోయాము. ఐకియాలో కూడా జనాలు క్రౌడెడ్గా ఏం లేదు. వీక్ డే అవటం వల్ల ఒకటి, రెండోది బాగా ఎండగా ఉండడం వల్ల ఒకటి అనుకుంటాను. మేము వెళ్ళేసరికి అయితే కొంచెం ఖాళీగానే ఉంది. బట్ మేము వెళ్ళిన తర్వాత కొంచెం సేపటికైతే జనాలు వస్తూ షాపింగ్ చేస్తూ అయితే ఉన్నారు. ఇంకా మేమైతే ఇంకా స్టార్ట్ అయిపోయి మా మాటలు వాటి వల్ల ఆ డ్రైవర్కి కూడా యూట్యూబ్ గురించి తెలిసి ఆయన కూడా అడిగారు. సో ఆయనకు కూడా చెప్పాం మేము వీడియోస్ చేస్తామని చెప్పి. జస్ట్ కిడింగ్. ఐకియాకి అయితే వచ్చేసాం. చూస్తున్నారు కదా, మీలో ఎంతమందికి ఐకియా షాపింగ్ అంటే ఇష్టం? నాదైతే ఇది థర్డ్ విజిట్. ఏంటి నువ్వు 3 సార్లైనా వెళ్ళింది అని అనుకుంటారా? అవునండి, నేనైతే 3 సార్లే వెళ్ళాను. ఫస్ట్ టైం వచ్చినప్పుడు, హైదరాబాద్ వచ్చినప్పుడు 22లో మేము రిక్లైనర్ కొనుక్కోవాలి అని అనుకున్నప్పుడు సోఫా ఐకియాలో ఉంటాయి బాగుంటాయి అని ఎవరో సజెస్ట్ చేస్తే సరే కదా అని వెళ్ళాము. అప్పుడు మాకు ఎందుకో తెలియదు, రిక్లైనర్ కాదు కదా, మాకు ఏ సోఫా కూడా అప్పుడు నచ్చలేదు. జస్ట్ ఏమీ కొనుక్కోకుండా ఓన్లీ సోఫా సెక్షన్కి వెళ్ళి చూసేసి వెనక్కి వచ్చేసాం అనమాట. తర్వాత మేము వేరే మ్యానుఫ్యాక్చర్స్ దగ్గర నుంచి ఇప్పుడు మేము యూజ్ చేస్తున్న రిక్లైనర్ ఉంటుంది కదా మా ఇంట్లో 3 సీటర్, అదైతే కొనుక్కున్నాము. అప్పుడైతే ఎందుకో తెలీదు నచ్చలేదు. ఇంకా సెకండ్ విజిట్ అయితే ఒకసారి ఓవెన్ సేఫ్ బౌల్స్ అన్నీ కొనుక్కుందామని చెప్పి ఒకసారి అయితే వెళ్ళాను. అప్పుడైతే నా ఎక్స్పీరియన్స్ బాగుండింది. అంటే మా ఇంట్లో ఉన్న చాలా వరకు ఓవెన్ సేఫ్ బౌల్స్ కానీ, కప్స్ కానీ, చిన్న చిన్న స్నాక్స్ తినే కప్స్ కానీ అవన్నీ కూడా చాలా వరకు ఐకియా నుంచే తీసుకున్నాము ఒకసారి వెళ్ళి. అవన్నీ ఇప్పటికీ కూడా స్టిల్ బాగానే పనిచేస్తున్నాయి. ఇంకా లోపలికి వచ్చేసరికి ఏసీ అయితే మంచిగా ఉందన్నమాట, చక్కగా చల్లగా ఉంది. సరే కదా అని ఇంకా షాపింగ్ అయితే స్టార్ట్ చేసాము. లోపలికి వెళ్ళగానే ఇలా చిన్న చిన్న సాఫ్ట్ టాయ్స్ కనిపించాయి. 199 అంట ఈచ్. సరే శ్రీకర్కి వేదాకి తీసుకుందామని వెళ్ళాము. తీరా అది తీసుకున్న తర్వాత నాకు ఇంకా వేరేది కూడా నచ్చింది. ఇంకా నేను ఇది అది పెట్టేసి అదైతే తీసుకున్నాను. ఫస్ట్ అయితే ఇక్కడ పిక్ చేసుకుంటున్నాం అనమాట. శ్రీకర్కి ఒకటి, వేదాకి ఒకటి, సుచి వాళ్ళ తమ్ముడు వాళ్ళ బాబుకి ఒకటి, అలాగా 3 అయితే తీసుకున్నాము. ఇంకా ముందుకైతే స్టార్ట్ అయ్యాము. ఐకియా గురించి తెలియదేముంది, నాకన్నా మీ అందరికీ చాలా బాగా తెలుసు. చాలా ఎక్కువగా వెళ్తూ ఉంటారు కదా, చాలామంది మంత్లీ వన్స్ అన్నా కూడా ఐకియాకి వెళ్తూ ఉంటారంట. మీరు వెళ్తారా అలాగా? సో మనకి తినే స్పూన్ దగ్గర నుంచి పడుకునే బెడ్ వరకు అన్ని రకాల వస్తువులు అన్నీ దొరుకుతాయి ఐకియాలో. సో సేమ్ అనమాట. మేమైతే ఎక్స్ప్లోర్ చేయడానికి స్టార్ట్ చేస్తూ ఉన్నాము.
సో, నాకు ఈ ఫ్లోర్స్ అన్నీ తిరగడం కన్నా గ్రౌండ్ ఫ్లోర్‌లో ఓన్లీ క్రోకరీ ఐటెమ్స్ ఉంటాయి కదా! అవి నచ్చుతాయి. ఎందుకంటే అందులో మనకి యూజ్‌ఫుల్‌గా ఉంటాయి. కొనుక్కుని ఈజీగా వెళ్ళిపోతాము. ఇదంతా ఏంటంటే విండో షాపింగ్, జస్ట్ ఒక ఐడియా అనమాట. ఇంట్లో థింగ్స్ ఎలా సర్దుకుంటే బావుంటాయి, ఎలా పెట్టుకుంటే బావుంటాయి అని చెప్పి. సో, ఐకియాలో బెస్ట్ పార్ట్ ఏంటి అంటే మనకి డోర్స్ కానివ్వండి, షెల్ఫ్‌లు కానివ్వండి, అంటే ఎలక్ట్రికల్ గాడ్జెట్స్ కానివ్వండి, అన్నీ ఎక్కడ ఎలా ప్లేస్ చేసుకోవాలో, ఎంత చిన్న ప్లేస్ అయినా ఎలా ఆర్గనైజ్ చేసుకోవాలో, వార్డ్‌రోబ్స్ ఎలా పెట్టించుకోవాలో వాళ్ళే ఒక క్లియర్ పిక్చర్ ఇచ్చేసి మనకి ఒక సజెస్టెడ్ బెడ్‌రూమ్, సజెస్టెడ్ హాల్ అన్నట్టుగా అలా పెడుతూ ఉంటారు కదా! వాటిని చూసినప్పుడు మనకు కూడా ఇంకొన్ని ఐడియాస్ వస్తా ఉంటాయి. మన ఇంటిని ఇలా సర్దుకుంటే బావుంటుందేమో, అలా సర్దుకుంటే బావుంటుందేమో అని అనిపిస్తుంది. నాకైతే అది చాలా బెస్ట్ పార్ట్ అనిపిస్తుందనమాట. అలాగే వాళ్ళ కిచెన్ ఆర్గనైజింగ్ కూడా చాలా బావుంటుంది కదా! చాలా తక్కువ స్పేస్‌లో ఎన్ని రకాల ఐటెమ్స్ ప్లేస్ చేసుకోవచ్చు. అంటే రిఫ్రిజిరేటర్ గానీ, ఓవెన్ గానీ, మనకి ఇలా ఉంటాయి కదా! ఓటీజీ గానీ, ఇవన్నీ ఎలా పెట్టుకోవాలి, ఎలా ప్లేస్ చేస్తే తక్కువ ప్లేస్‌లో ఎక్కువ వస్తువులు పెడతాయి అనేదైతే నాకు బాగా నచ్చుతుంది. ఇంకా మేమైతే ఇక్కడ ఎక్స్‌ప్లోర్ చేయడం అయితే స్టార్ట్ చేసాము. కొన్ని థింగ్స్ చూసాము, కొన్ని షాపింగ్ చేయాల్సినవైతే చేసాము. యాజ్ యూజువల్ యూట్యూబర్స్ కాబట్టి వీడియోస్, ఫోటోస్ తీసుకోవాలి కదా! అవి కూడా స్టార్ట్ చేసి అవి కూడా అయితే తీసుకున్నాము. ఇక్కడ మీరు అవే చూస్తున్నారు. ఇంకా చిన్న చిన్న బౌల్స్, సుచి వాళ్ళ పాప కొన్ని ప్లేట్స్, కొన్ని బౌల్స్, కొన్ని స్పూన్స్ తీసుకురమ్మందంట. ఐకియాలో కొన్ని స్నాక్స్ తినే ప్లేట్స్, బౌల్స్, స్పూన్స్ మంచి కలర్‌ఫుల్‌గా ఉంటాయి కదా! పిల్లలకి బాగా నచ్చుతాయి. ఇప్పుడు ఎలాగో రేపు స్కూల్స్ ఓపెన్ చేస్తారు కాబట్టి ఓపెన్ చేసిన తర్వాత వాళ్ళు స్కూల్‌కెళ్ళి రాగానే స్నాక్స్ అడుగుతారు. సో, ఆ కలర్‌ఫుల్ వాటిలో మనం స్నాక్స్ పెడితే వాళ్ళు కూడా అట్రాక్ట్ అయ్యి తొందరగా తినేసే ఛాన్సెస్ అనేవి ఎక్కువగా ఉంటాయి కదా! నేను కూడా కొన్ని ప్లేట్స్, కొన్ని బౌల్స్ శ్రీకర్ కోసం తీసుకున్నాను. ఇక్కడ సుచి కూడా వేద కోసం కొన్ని తీసుకుందనమాట. అవే తనకి చూపిస్తూ ఉంది. ఈ వీడియో కాల్ మాట్లాడేటప్పుడు నాకు శ్రీకర్ బాగా గుర్తొచ్చాడు. యాక్చువల్‌గా నేను ఐకియాకెళ్ళిన టైంలో శ్రీకర్ బెంగుళూరులో ఉన్నాడనమాట. ఇంకా ఇక్కడ కిచెన్ సెక్షన్‌లోకొచ్చాము. ఇక్కడ ఒక కాఫీ మేకర్ చూపిస్తున్నాను కదా! ఇది ఆల్రెడీ మా దగ్గర ఉంది. బట్ వర్క్ చేయట్లేదని పక్కన పెట్టేసాము. కోల్కతాలో ఉన్నప్పుడు తాగేవాళ్ళం బ్లాక్ కాఫీ, చాలా బా వస్తది. సరే మళ్ళీ ఇంకోటి తీసుకుందాం కదా అని చెప్పి తీసుకున్నాను. బట్ మా హస్బెండ్‌కి కాల్ చేస్తే ఆల్రెడీ ఆ మోడల్ యూజ్ చేసేసాం కదా! ఇంకేదైనా వేరే మోడల్ తీసుకుందాంలే, అది వద్దులే, ఇంకా నీకేమైనా కావాలంటే తెచ్చుకో అన్నారు. సరే కదా! ఇంకా అది కూడా నిజమే కదా అన్నట్టుగా నేనైతే ఇంకా కాఫీ మేకర్ అయితే అక్కడ పెట్టేశాను. ఇక్కడ చూసారా సోఫాలు, బేబీ చైర్స్ ఎంత బాగున్నాయో. భలే అనిపిస్తది నిజంగా. చాలా కలర్‌ఫుల్‌గా అనిపిస్తది. మనం టైం ఉండి ఎళ్తే గనక వన్ డే హ్యాపీగా స్పెండ్ చేయొచ్చు. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అన్నీ ఎక్స్‌ప్లోర్ చేసుకుంటూ, చక్కగా చిన్నగా చూస్తూ. మన దగ్గర టైం ఉండాలి. ఎందుకంటే అక్కడ ఎలాగో లోపల సెంట్రల్ ఏసీ ఉంటది కాబట్టి మనకేం ప్రాబ్లమ్ ఉండదు. మన దగ్గర టైం ఉండాలి. మన బాడీలో ఓపిక ఉండాలి. ఎలాగో ఫుడ్ సెక్షన్ కూడా అక్కడే ఉంటుంది కాబట్టి మధ్యలో వెళ్ళి కావాలంటే ఫుడ్ తినేసి రావచ్చు. ప్రాబ్లమ్ లేదు. సో, ఐకియాలో బెస్ట్ పార్ట్ అయితే అది అనిపిస్తూ ఉంటదనమాట. మేము నడుచుకుంటూ, నడుచుకుంటూ సోఫా సెక్షన్‌లోకైతే వచ్చాము. సుచి అయితే అలా ముందుకెళ్ళిపోయింది. సో, మేము తను వస్తుందేమోనని చెప్పి ఇక్కడ వెయిట్ చేయడానికి సోఫాలో అయితే కూర్చున్నాము.
నేను 22లో వచ్చినప్పుడు నిజానికి సోఫా కలెక్షన్ అయితే ఇంత ఎక్కువ లేదు. నేనైతే మనసులో అనుకున్నాను, మనం వచ్చినప్పుడు ఇంత ఎక్కువ లేదు, అసలు అప్పుడు మనకేం నచ్చలేదు, ఇప్పుడు కలెక్షన్ బాగుంది, హ్యూజ్ వెరైటీ ఉంది అని చెప్పి. యాక్చువల్గా మేము మళ్ళీ సోఫా మార్చాలి అప్పుడు అనుకున్నాను, ఈసారి ఇక్కడికి వస్తే సెట్ అవుతుందేమో అని చెప్పి. ఎందుకంటే ఎల్ షేప్లో చాలా ఆప్షన్స్ ఉన్నాయి రకరకాల మెటీరియల్ తోటి అలాగా. సరే ఒకసారి నేను మా హస్బెండ్ వస్తే సోఫా చూస్ చేసుకోవచ్చేమో అని మనసులో అయితే అనుకున్నాను అనమాట. ఎందుకంటే అప్పటికి ఇప్పటికి కలెక్షన్ అనేది చాలా డిఫరెంట్గా ఉంది. ఆబ్వియస్లీ 3 ఇయర్స్ దాటిపోయింది కాబట్టి మంచి మంచి రకరకాల మోడల్స్ అయితే ఉన్నాయి. ఈసారి నచ్చేలా ఉన్నాయన్నమాట సోఫాలు. అదైతే నేను ఫీల్ అయ్యాను లాస్ట్ టైంతో కంపేర్ చేస్తే. అలాగే సెంట్రల్ టేబుల్స్, టీ టేబుల్స్ అవి ఎన్ని రకాలు ఉన్నాయంటే లైట్ వెయిట్ నుంచి. అంటే ఇంకో విషయం బెస్ట్ పార్ట్ ఏంటంటే ఐకియాలో మనం ఏ బడ్జెట్లో అయినా కూడా ఆప్షన్స్ ఉంటాయి. అంటే మనది తక్కువ బడ్జెట్ అయినా కూడా మన బడ్జెట్లో ఏదో ఒకటి ఫిట్ అయిపోయేలా ఉంటుంది. కొన్ని కొన్ని ఏమో ఓవర్ ప్రైసే అనిపిస్తాయి నిజానికి, బట్ బడ్జెట్లో థింగ్స్ మాత్రం చాలా బాగుంటాయని అనిపిస్తుంది. నాకు అంత గుడ్ ఒపీనియన్ లేదు, అలా అని బ్యాడ్ ఒపీనియన్ కూడా లేదు. నేను చెప్పాను కదా, నాకైతే ఆ గ్రౌండ్ ఫ్లోర్లో షాప్ చేయడమే బాగా ఇష్టము. అంటే ఒకటి ఏంటంటే ఐకియా అయినా డీమార్ట్ అయినా అలా వెళ్ళినప్పుడు టైం ఉండి వెళ్ళామనుకోండి, మనకు అవసరం ఉన్నా లేకపోయినా కొన్ని థింగ్స్ కొనేస్తాం. ఎందుకంటే వాళ్ళు పెట్టే విధానం, వాళ్ళు పెట్టే ఆఫర్స్, వాళ్ళు మనకి డిస్ప్లే చేసే విధానం అవన్నీ కూడా మనల్ని కొనిపించేలాగే ఉంటాయి. ఎందుకంటే వాళ్ళ మార్కెటింగ్ టాక్టిక్స్ అలా ఉంటాయని నాకు అనిపిస్తుంది. ఏంటి పల్లవి ఎక్కడ ఐకియా ఎక్కడ డీమార్ట్ ఎలా కంపేర్ చేస్తున్నావు అని అంటే, ఆబ్వియస్లీ దేని స్టాండర్డ్స్ దానికే ఉంటాయి అనుకోండి, బట్ స్టిల్ వాళ్ళు చేసే మార్కెటింగ్ టాక్టిక్స్ అనేవి సేమ్ అనిపిస్తాయి నాకు. అంటే మనకు అవసరం ఉన్నా లేకపోయినా కొన్నిసార్లు కొనేస్తాము అన్న ఫీలింగ్ అయితే నాకు ఉంటుంది. ఇక్కడ ఒక ఈ బాల్లో లైట్ ఉంది, ఇది కూడా నాకు నచ్చింది, స్టిక్కర్ కోసం తీసుకుందామని అనుకున్నాను. నేనైతే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను ఐకియాలో షాపింగ్ ఏం చేశాను ఏంటి అనేది. ఎందుకంటే ఇది జస్ట్ ఎక్స్ప్లోరింగ్ వీడియో అనమాట. యాడ్ చేసేద్దాం అనుకున్నాను ఇందులోనే, కాకపోతే వీడియో అనేది లెంత్ పెరిగిపోతుందని చెప్పి యాడ్ చేయట్లేదు. ఇంకా అలాగా ఇలా చూసుకుంటూ చూసుకుంటూ వచ్చాము. తీరా సుచి కాల్ చేసి మీరు తప్పిపోయారు నాతోని అని చెప్పింది. అదేంటి నువ్వు ఒక్కదానివే ఉన్నావు, మేమిద్దరం ఉన్నాము, ఎవరు ఎవరితో తప్పిపోయారు అని అడిగితే, లేదు మీరే తప్పిపోయారు, మీరే తప్పిపోయారు అని చెప్పింది. సరే ఇక చేసేదేమీ లేక అక్కడ ఎలాగో యారో మార్క్స్ ఉంటాయి కదా, ఇంకా దాన్ని ఫాలో అవుతూ అడిగాము నువ్వు ఏ సెక్షన్లో ఉన్నావు అంటే నేను బెడ్ సెక్షన్లో ఉన్నాను అని చెప్పింది. సో యారో మార్క్స్ మనకి డిస్ప్లే అవుతూ ఉంటాయి, పైన మనకి రూట్ మ్యాప్ కూడా ఉంటుంది కదా. సో ఇంకా అది చూసుకుంటూ అయితే స్టార్ట్ అయ్యి ఇంకా దారిలో కొన్ని ఫొటోస్ వీడియోస్ చూసుకుంటూ ఆఫీస్ సెక్షన్కి అయితే వచ్చాము. ఇక్కడ ఈ టేబుల్ నాకు ఎంత నచ్చిందో, వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకునే వాళ్ళకి భలే ఉంటుంది. ఆ లైట్స్ ఫొటోస్ దిగుతుంటే ఎంత బాగా వచ్చాయో. నేను వీలుంటే ఇన్స్టాగ్రామ్లో కానీ లేకపోతే కమ్యూనిటీ ట్యాబ్లో కానీ పోస్ట్ చేస్తాను. భలే వచ్చాయి ఇక్కడ పిక్చర్స్ అయితే. పార్వతి నన్ను కొన్ని పిక్చర్స్ తీసింది ఇక్కడ. ఈ ఫ్లవర్స్, ఆ వైట్ డ్రెస్, ఆ బ్యాక్గ్రౌండ్ భలే సెట్ అయిపోయినట్టు అనిపించింది నాకు. మర్చిపోయాను, ఈ డ్రెస్ లింక్ చాలా మంది అడిగారు కదా, నేను ఈ వీడియోలో ట్యాగ్ చేస్తాను, అలాగే ఇంకా పెట్టే షార్ట్స్ అన్నిటిలో కూడా ట్యాగ్ చేస్తాను, మీరు చూడొచ్చు, అక్కడ పర్చేస్ చేసుకోవచ్చు. నేనైతే ఈ డ్రెస్ అనూక్ నుంచి తీసుకున్నాను బై మింత్రా. మీకు అక్కడ లింక్ క్లిక్ చేస్తే ఆబ్వియస్లీ మీరు మింత్రాలోకి వెళ్ళిపోతారు, పర్చేస్ చేసుకోవచ్చు. బట్ ఏంటంటే ప్రైస్ అటు ఇటు అవ్వచ్చు, ఎందుకంటే నేను లాస్ట్ జూలై 22 ఆ టైంలో కొనుక్కున్నాను నేను. 1 ఇయర్ అయిపోతుంది దగ్గర దగ్గర. కాకపోతే డ్రెస్ క్వాలిటీ అయితే చాలా బాగుంటది. అంటే ఈ మోడల్స్ నచ్చే వాళ్ళకి మాత్రం చాలా కంఫర్టబుల్గా ఉంటది, చాలా బాగుంటది అనమాట. స్ట్రైట్ ప్యాంట్ వస్తుంది, పైన వచ్చేసి మనకి అలా లూజ్ లూజ్గా టాప్ వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. అంటే లైక్ పెప్లం లాగా ఉంటుంది కానీ but it's not a peplum, like A line అని చెప్పొచ్చు. అలా ఉంటుంది టాపు, చాలా బాగుంటుంది అనమాట. నేను అయితే నీకు లింక్ ట్యాగ్ చేస్తాను, మీరు కావాలి అంటే పర్చేస్ చేసుకోవచ్చు. అలాగే వీడియో చూస్తూ మీరు లైక్ చేయడం మర్చిపోయారు కదా, ఒకసారి వీడియోని అయితే లైక్ చేయండి. వీడియోని లైక్ చేస్తే ఏంటంటే చాలా మందికి సజెస్ట్ అవుతుంది, అప్పుడు నాకు కూడా వీడియోస్ చేయాలన్న ఇంట్రెస్ట్ ఎక్కువగా ఉంటుంది. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది. బెల్ ఐకాన్ని ట్యాప్ చేశారు అంటే అందులో 3 ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నారు అంటే నేను చేసే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. వన్స్ నోటిఫికేషన్ వచ్చేసింది అనుకోండి, హ్యాపీగా మీకు టైం ఉన్నప్పుడు వీడియో అనేది వాచ్ చేసేయచ్చు. సో ఇక్కడ ఫైనల్గా అయితే బెడ్ సెక్షన్లోకి వచ్చాము. ఇక్కడ బెడ్రూమ్స్ డిజైన్ చేసి ఉంటాయి కదా, అవి చూస్తున్నాము. ఇలా పెట్టుకుంటే బాగుంటుందా, అలా పెట్టుకుంటే బాగుంటుందా అని చెప్పి. ఇవన్నీ మంచి మంచి ఐడియాస్ కదా, మనం ఆర్గనైజ్ చేసుకోవాలన్నా మంచి ఐడియాస్, ఇల్లు కట్టుకున్నప్పుడు ఇంటీరియర్ చేయించుకోవాలన్నా కూడా మనకి మంచి ఐడియాస్ వస్తాయి. హౌస్ ప్లానింగ్లో ఉన్న వాళ్ళు మాత్రం కట్టుకునే ముందు, కట్టుకుని ఇంకా షిఫ్ట్ అవుతాం అనే ముందు ఐకియాకి వెళ్తే బెస్ట్, అంటే వాళ్ళకైతే చాలా యూస్ఫుల్గా ఉంటుంది అనేది నా ఫీలింగ్ అనమాట. ఈ వీడియోలో నేను ఏం చెప్పినా నా పర్సనల్ ఫీలింగే, నేను ఏ బ్రాండ్ కానీ వాళ్ళని కించపరచట్లేదు, ముందే చెప్తున్నాను. ఇంకా తిరిగి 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 అయితే అలసిపోయాము. ఏసీ అయితే భలే ఉందండి నిజంగా, ఎంత ఫుల్ ఉందంటే హ్యాపీగా అయితే ఎక్కడ కావాలంటే అక్కడ అలా కూర్చుని పోయాము సరదాగా. ఇంకా ఇక్కడైతే కొన్ని కిచెన్ ఎక్స్ప్లోర్ చేస్తుంటే పార్వతి నేనైతే కూర్చుని పోయాను అనమాట. సో వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కూడా చెప్పండి. మీరేం చేస్తారు మీ ఫ్రెండ్స్ కలిసినప్పుడు? అంటే మనం చిన్నప్పటి నుంచి రకరకాల ఫ్రెండ్స్ తోటి మింగిల్ అవుతాం. అంటే స్కూల్ టైంలో ఉన్నప్పుడు, ఇంకా చిన్నగా ఉన్నప్పుడు, కాలేజ్లో వర్క్ చేసినప్పుడు, తర్వాత పెళ్ళైన తర్వాత, ఇలా రకరకాల ఫేజెస్లో మనకి రకరకాల ఫ్రెండ్స్ అవుతారు కదా. వాళ్ళతో కలిసినప్పుడు మీరు ఏం ప్లాన్ చేసుకుంటారు? అంటే రెస్టారెంట్కి వెళ్తారా, షాపింగ్కి వెళ్తారా అనేది నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మా హస్బెండ్ అయితే ఈ అడ్జస్టబుల్ టేబుల్ కొనుక్కోవాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నారు. అంటే ఏమంటే నుంచునైనా వర్క్ చేసుకోవచ్చు, కూర్చునైనా వర్క్ చేసుకోవచ్చు, కంఫర్టబుల్గా ఉంటుంది. ఉన్నాయేమో చూడమన్నారు. సరే కదా అని చెప్పి ఇవి చూద్దామని వచ్చాము. వస్తే ఒక్కటే ఉందన్నమాట, బాగా నచ్చింది. ఇంకా సరే కదా అని చెప్పి ఇది చూద్దామని చెప్పి దాని కూడా అదంతా ఫోటో తీసుకున్నాను అనమాట. మనకు ఆన్లైన్లో కూడా అవైలబుల్గా ఉంటుంది కదా. ఇంకా అంత తిరిగాక ఆకలేస్తుంది కదా, ఏమీ తినలేదు నేనైతే. ఆ రోజు నేను వెజ్ తినే రోజు గురువారమో మంగళవారమో మర్చిపోయాను. ఇంకా ఆ రోజు అయితే శుచి కూడా ఉంది కాబట్టి, తను ప్యూర్ వెజిటేరియన్ కాబట్టి ఏదైనా వెజ్ తిందాం అనుకున్నాం. సరే ఫైనల్గా ఆలోచించి ఆలోచించి ముగ్గురం కూడా వెజిటబుల్ పులావ్ తిందామని ఫిక్స్ అయిపోయి అదైతే ఆర్డర్ చేసుకున్నాం అనమాట.
సో, నాకైతే ఆ విషయం చెప్పండి. మీ గ్యాంగ్, మీ సెట్ ఆఫ్ ఫ్రెండ్స్ కలిసినప్పుడు మీరేం ప్లాన్ చేసుకుంటారు? ఎక్కడికి వెళ్ళాలనుకుంటారు? అంటే రెస్టారెంట్‌కి వెళ్ళాలనుకుంటారా? షాపింగ్‌కి వెళ్ళాలనుకుంటారా? లేకపోతే అట్లాగే ఇంట్లోనే కూర్చొని చిల్ అవ్వాలనుకుంటారా అనేది కామెంట్ సెక్షన్‌లో నాతో షేర్ చేసుకోండి. ఇంకా మేమైతే ఫుడ్ తినడానికైతే ఫుడ్ కోర్ట్‌కొచ్చేసి అక్కడైతే ఆర్డర్ చేసుకున్నాము. ప్రైసెస్ అదంతా నాకు సరిగ్గా గుర్తులేదు. చాలా రోజులు అయిపోయింది కదా! అందుకే నేను చెప్పట్లేదు. ఫుడ్ కూడా పర్వాలేదు, బానే ఉంది. మరీ అంటే ఫెంటాస్టిక్ వెంటాస్టిక్ అని చెప్పలేను కానీ బట్ ఓకే. <laughs> బానే ఉంది తినడానికి వీలుగా పర్లేదు. మేమైతే మంచిగా తిన్నాము. బట్ క్వాంటిటీ ఎందుకో కొంచెం తక్కువ వచ్చిందనిపించింది. బట్ ఆ రోజు నేను మార్నింగ్ నుంచి ఏమీ తినకపోవడం వల్ల ఏమో తెలియదు కానీ ఇంకొంచెం క్వాంటిటీ వస్తే బాగుండేది ఆ ప్రైస్‌కి అని అప్పుడైతే అనుకున్నాను. నాకు ఇప్పుడు ప్రైస్ గుర్తు రావట్లేదు. మీలో ఎవరికైనా ప్రైస్ తెలిస్తే కామెంట్ సెక్షన్‌లో నాతో షేర్ చేసుకోండి. అలాగే మీ కామెంట్స్ కోసం నేను వెయిట్ చేస్తూ ఉంటాను. సో, ఇంకా ఇక్కడైతే ఫుడ్ అయితే తినేసి చక్కగా అయితే ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. ఇంకా ఇలా అయితే జరిగిందనమాట. పార్వతి ఎంతలా అడిగిందంటే ఐకియాకి తీసుకెళ్ళమని. నిజానికి వీసా ఇంటర్వ్యూ కోసం వచ్చింది కదా! అప్పుడే స్టార్ట్ చేసింది. ఐకియాకి వెళ్దాం, ఐకియాకి వెళ్దాం, అందరూ వీడియోస్ చూస్తున్నారు, నాకు ఆ వీడియోస్ చూస్తుంటే నాకు వెళ్ళాలనిపిస్తుంది, తీసుకెళ్ళండి, తీసుకెళ్ళండి అని. బట్ అప్పుడు ఎందుకో మాకు ఏమైందో తెలీదు, కొన్ని రీజన్స్ వల్ల తనని తీసుకెళ్ళడానికి మాకైతే అవ్వలేదు. ఇంకా ఇప్పుడు ఎలాగో కొంచెం టైం దొరికింది. ఇంకా తను కూడా స్టార్ట్ చేసింది ఐకియాకి తీసుకెళ్ళండి, ఐకియాకి తీసుకెళ్ళండి అని. ఇంకా సుచిని అడిగితే సరే వేద కూడా ఏవో థింగ్స్ తీసుకురమ్మంది అని చెప్పింది. నిజానికి నేను కూడా వెళ్ళి చాలా రోజులు అయిపోయింది. సో ఆ ప్లేట్స్, బౌల్స్ ఎలాగో మా బాబుకు కూడా అవసరం ఉంటాయి కాబట్టి సరే ఇంకా అందరం కొనుక్కుందాంలే అన్నట్టుగా ఇంకా ముగ్గురు ఒపీనియన్ కూడా ఒక తాటి మీదకి వచ్చి సో ఫైనల్గా అయితే ఐకియాకి వెళ్దాము అని అయితే డిసైడ్ చేసుకుని ఐకియా అయితే సెలెక్ట్ చేసుకున్నాము. అలాగే కొంచెం ఎక్స్ప్లోర్ చేసినట్టు ఉంటుంది, వీడియోస్ తీసుకున్నట్టు ఉంటుంది కదా అని చెప్పేసి ఇంకా మేమైతే గ్రౌండ్ ఫ్లోర్ అని చెప్పాను కదా, అక్కడికైతే వచ్చాము ఫైనల్గా. ఇది నా ఫేవరెట్ సెక్షన్. మీలో ఎవరికైనా ఇది ఫేవరెట్ సెక్షన్ అయితే నాతో ఇది కూడా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. చూద్దాం మన ఒపీనియన్స్ కలుస్తాయా లేదా అని చెప్పేసి. ఇక్కడ హ్యూజ్ వెరైటీ ఉంటుంది కదా క్రాకరీ, భలే ఉంటుంది. మనకి కొన్ని కొన్ని వాటికైతే మనకి రేటు కూడా తెలియదు, గబుక్కున చూస్తే మళ్ళీ మిషన్లో పెడితే కానీ మనం స్కాన్ చేస్తే కానీ తెలియదు అనమాట. ఇంకా కొన్ని బౌల్స్, కప్స్ చాలా ఉన్నాయి. నేనైతే ఈ ఫ్లోర్లోనే కొన్ని అయితే పర్చేస్ చేశాను. సో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ముందు చెప్పాను కదా ఈ వీడియో లెంత్ అయిపోయింది అనమాట. సో మీరేం నచ్చుతాయి మీకు, ఐకియాకి వెళ్తే ఏం చూస్తారు అనేది కూడా కమెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. ఇవాళ బౌల్స్ అయితే ఎంత బాగున్నాయంటే నాకు ఏది చూసినా కొనాలనిపిస్తుంది. ఏది చూసినా ఇది బాగుంది, ఇది మన ఇంట్లో ఉంటే బాగుంటుంది అన్న ఫీలింగ్ అయితే క్రియేట్ చేస్తుంది అనమాట. యూజువల్గా కూడా అంతే, కొన్ని కొన్ని షాపింగ్ మాల్స్కి, కొన్ని కొన్ని షాపింగ్ ఏరియాస్కి మనకి వెళ్ళినప్పుడు మనకు అది అవసరం ఉన్నా లేకపోయినా కొనేయాలనిపిస్తుంది. అంటే కొన్నిసార్లు లుక్స్ చూసి కొనేస్తాం, కొన్నిసార్లు వాళ్ళు పెట్టే ఆఫర్స్కి టెంప్ట్ అయిపోతాం, కొన్నిసార్లు ఈ ఐటెం మనం ఎక్కడా చూడలేదు, ఫస్ట్ టైం చూసాము, ఈ ఐటెం మన ఇంట్లో ఉండాలి ఖచ్చితంగా అన్నట్టు కొన్ని కొనేస్తాము. సో ఇక్కడ ఇదైతే నేను కొన్నాను, రేట్ అయితే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో ఇదైతే చాలా స్ట్రాంగ్గా ఉన్నాయన్నమాట.
సో, ఇలా కప్ సెక్షన్‌కొచ్చాను గానీ, బట్ నాకెందుకో ఈసారి కప్స్ ఏమి అంత క్రేజీగా అయితే అనిపించలేదు. నేనేం తీసుకోలేదు. ఇవి సూప్స్ ఉంటాయి కదా! అవి ఉన్నాయి. బట్ రేట్స్ అవి చూపిస్తున్నాననమాట. అంత క్రేజీగా లేవని చెప్పలేదు గానీ, నాకేమీ అంత బాగా అనిపించలేదు. నేనైతే కొనలేదు. బట్ చూసాను కప్ సెక్షన్ అంతా కూడా. ఏమైనా బాగుంటే తీసుకుందాము అని. నాకెందుకో బ్లాక్‌లోనే నచ్చుతాయి ఏ థింగ్స్ అయినా. బ్లాక్ నా ఫేవరెట్ కలర్ అనమాట. ఇంకా అక్కడ బ్లాక్‌లో నాకేమీ కనిపించలేదనమాట. అన్నీ బ్లూ కలర్‌లో ఉన్నాయి. లేకపోతే యాష్ కలర్‌లో ఉన్నాయి ఎక్కువ. బ్లాక్‌లో 1, 2 ఉన్నా నాకు పెద్ద అంత ఇదిగా అనిపించలేదు. ఇప్పుడు నీకు ఒక గ్లాస్ చూపించాను కదా! అవి ఆల్రెడీ మా ఇంట్లో ఉన్నాయన్నమాట. సో, మా హస్బెండ్ కొన్నారు ఆ టైంలో. అంటే మేము ఓన్లీ ఇంటి కోసం షాపింగ్ చేసినప్పుడు అప్పుడు కొన్నారనమాట. అప్పుడప్పుడు చాయ్ తాగుతూ ఉంటారు అందులో, అవి గుర్తు తెచ్చుకొని. బ్యాక్‌గ్రౌండ్‌లో దానికి కొన్ని రీజన్స్ కూడా ఉన్నాయిలెండి. ఆయన కావాలని చెప్పి అవి కొనుక్కున్నారనమాట. ఇంకా ఇప్పుడైతే ప్లేట్ సెక్షన్‌కొచ్చాము. ఇక్కడ మనకి 69, 79, 89 అని చెప్పి అట్లా బౌల్స్ దొరుకుతా ఉంటాయి కదా! సో, ఆ బౌల్స్ కూడా చూసామన్నమాట. ఆల్రెడీ ఒక 2 సైజెస్ మా ఇంట్లో ఉన్నాయి. నేను ఇంకొక సైజ్ కూడా ఈసారి తీసుకున్నాను. అలాగే ఓవెన్ సేఫ్ ట్రేస్ ఉంటాయి కదా మనకి, అంటే ఫుడ్డింగ్ చేసినా లేకపోతే రీహీట్ చేసుకోవాలన్నా ఉంటాయి కదా! సో, దానికోసం కూడా నేను ఇక్కడ కొన్ని ట్రేస్ తీసుకున్నాను. సో, ఫైనల్‌గా అయితే షాపింగ్ అంతా ఫినిష్ చేసుకొని మేము కొనుక్కోవాలనుకున్న ముగ్గురం కొనేసుకొని ఇంకా బిల్లింగ్‌కి అయితే స్టార్ట్ అయ్యాము. మనకి అంటే పిల్లల్ని తీసుకురాలేదు కాబట్టి నిజానికి ఎక్కువసేపు తిరిగినా ఏమనిపించలేదు. బహుశా పిల్లలుంటే ఇంతసేపు తిరగడానికి అయ్యేది కాదు. వాళ్ళు వెళ్ళిపోదామనో లేకపోతే ఆకలనో ఏదో ఒకటి చెప్పేవాళ్ళు. సో, మేము ముగ్గురు వచ్చాం కాబట్టి, అలాగే మధ్యాహ్నం ఎప్పుడో వచ్చాం కాబట్టి కొంచెం మంచిగానే మొత్తం తిరిగేసి ఆ ప్లేస్ అంతా బాగానే ఎక్స్‌ప్లోర్ చేసేసి మాకు కూడా చాలా మెమరీస్ క్రియేట్ చేసుకున్నాము ఫ్రెండ్స్‌గా. మళ్ళీ ఎప్పుడు కలుస్తామో తెలియదు కదా! సో, అందు గురించి స్కూల్స్ తీసేస్తే ఎవరికాళ్ళు బిజీ అయిపోతాం. సుచి ఆల్రెడీ వర్కింగ్ కాబట్టి ఆబ్వియస్లీ తను బిజీ అయిపోతుంది. సో, మాకైతే ఇది ఒక రీఛార్జ్‌గా అనిపించింది అనమాట. రెజెన్యువేట్ అవటానికి ఇలాగా ఒక మంచిగా అంటే కలిసిన ఒక 3 డేస్ మంచిగా అన్ని తిరిగేసి చక్కగా అయితే వీడియోస్ అంతా ప్లాన్ చేసుకొని మంచిగా అయితే టైం స్పెండ్ చేసాము. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఫైనల్‌గా అయితే ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీలో ఎవరైనా నాతో మాట్లాడాలి అనుకుంటే ఇన్‌స్టాగ్రామ్‌లో సేమ్ ఐడి తోటి నాకు ఐడి ఉందండి. మీరు అక్కడ నాకు డిఎం చేయొచ్చు. అంటే కమెంట్ సెక్షన్‌లో మాట్లాడటం ఇష్టం లేనోళ్ళు, కమెంట్స్ పెట్టడం ఇష్టం లేనోళ్ళు అయితే అక్కడ నాకు డిఎం చేసి హ్యాపీగా మాట్లాడుకోవచ్చు. మనం అలాగే మంచి ఫ్రెండ్స్ అయిపోవచ్చు. ఇంకా బిల్లింగ్ కూడా అయిపోయింది. బయటకైతే వచ్చేసాము. Thank you so much for watching. Pallavi signing off. Love you all. Bye bye. Tata. Please like and share.